హాయ్ అండి, welcome to my channel. A P రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ మరియు ఉపాధ్యాయులందరికీ కూడా అత్యంత కీలకమైన డిమాండ్లు మరియు తాజా పరిణామాలతో ఈ వీడియో మీ ముందుకైతే తీసుకురావటం జరిగిందండి. ముఖ్యంగా ప్రభుత్వ నిర్ణయాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఉద్యోగి కూడా ఈ వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి ఈ వీడియోని షేర్ చేసి, మొదటగా చూస్తున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. అయితే ఏపీ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కాడిశెట్టి శ్రీనివాసరావు గారు ప్రభుత్వంపై నిప్పులు చెరిగారండి. పెనుగొండలో జరిగిన జిల్లా స్థాయి సమావేశంలో ఆయన కొన్ని కీలక డిమాండ్లను లేవనెత్తారు. అయితే పెరిగిన ధరలకు అనుగుణంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు తక్షణమే ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలని నిలబెట్టుకోవాలని, ఉద్యోగులకు మొండి చేయి చూపటం తగదని హెచ్చరించారు. అయితే ఉద్యోగులకు రావాల్సిన డియర్నెస్ అలవెన్స్ విషయంలో ప్రభుత్వం జాప్యం చేయడంపై తీవ్ర అసహనం వ్యక్తమవుతుందండి. ఇప్పటికే మూడు డిఏలు పెండింగ్లో ఉండగా వచ్చే జనవరి నాటికి మరో డిఏ వచ్చి చేరుతుంది. అంటే మొత్తం నాలుగు డిఏ బకాయిలని ప్రభుత్వం వెంటనే విడుదల చేయాల్సి ఉంటుంది. సకాలంలో డిఏలు అందక ఉద్యోగ కుటుంబాలు ఆర్థికంగా సతమతం అవుతున్నాయని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారండి. అయితే కొత్త వేతన సవరణ కమిషన్ విషయంలో గత రెండున్నర ఏళ్ళుగా ఎందుకు జాప్యం జరుగుతుంది అని చెప్పి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పన్నెండవ పిఆర్సీ కమిషన్ చైర్మన్ను వెంటనే నియమించి ప్రక్రియను వేగవంతం చేయాలి. గత మూడేళ్లుగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులని తక్షణమే చెల్లించాలని కోరారు. ముఖ్యంగా ఉపాధ్యాయులకి బోధనేతర పనుల భారాన్ని తగ్గించాలని, రకరకాల యాప్ల ద్వారా పని ఒత్తిడి పెరుగుతూ ఉండటం అన్నది సరికాదని విన్నవించారండి. అయితే రాబోయే రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వం ఈ క్రింది నిర్ణయాలు తీసుకోవాలని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయండి. కనీసం రెండు డిఏలు విడుదల చేయాలి. ఐఆర్పై స్పష్టమైన ప్రకటన రావాలి. పెండింగ్ మెడికల్ మరియు ఏపీజీఎల్ఐ పూర్తి స్థాయిలో చెల్లింపులు జరగాలని కోరుతున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ఉద్యోగుల పట్ల ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని మనమందరం కూడా కోరుకుందాం. అయితే క్యాబినెట్ భేటీ నూతన సంవత్సర కానుకగా ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో వెంటనే పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. అయితే ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి. Thank you for watching.